Chalasani గారు నమస్తే సార్.
నమస్కారం అండి, అందరికి నమస్కారం. చాలా రోజులైంది మీతో చేసి.
అవును, ఎలా ఉన్నారు?
పర్వాలేదండి.
పర్వాలేదా సార్? అంటే నేను ప్రభుత్వాలను చూసే దృష్టికోణం వేరే ఉంటుంది. పంచవర్ష ప్రణాళిక లాగా మనకు ఐదు సంవత్సరాలు పాలించిన పాలకులు రాష్ట్రానికి ఏం చేశారు అనేది ప్రధానంగా చూస్తాను. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నాకు గుర్తొచ్చేది ఒకటే, కియా ఫ్యాక్టరీ. అప్పటి ప్రభుత్వం నిజంగా కియా ఫ్యాక్టరీని తీసుకురావడానికి ఆ, ఏదో అంటారు చూసారా, ఆ, కొండ మీద కోతిని తీసుకొచ్చింది అన్నట్టుగానే తీసుకొచ్చారు. సరే, గత ప్రభుత్వం ఏం చేసింది చేయలేదు అవి పక్కన పెట్టేద్దాం. ప్రస్తుతం గుడ్ న్యూస్ ఏంటంటే టెస్లా కార్ల ఫ్యాక్టరీ కూడా వచ్చే అవకాశం ఉందంటారు, ఇంకా కన్ఫర్మ్ కాల. కానీ చాలా మంది మోడీ గారు ప్రభుత్వంలో ఉండగా, మోడీ గారి ప్రభుత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ అయినప్పటికీ కూడా మన దాకా రాదు, గుజరాత్కే వెళ్ళిపోతుంది అని భయపడే వాళ్ళు కొంతమంది అయితే, లేదు ఇదే మోడీ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కియా రాలేదా, అలాగే టెస్లా కూడా వస్తుంది అని ఆశ కల్పించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండిట్లో ఏది నమ్మాలి అనేది మీ ఉద్దేశం. రెండోది అసలు ఆ ముందు చెప్పండి సార్, నా క్వశ్చన్ తర్వాత అడుగుతాను రెండో క్వశ్చన్.
మొట్టమొదటిగా అండి, ఒక మంచి వార్త, అది పాజిటివ్గా సానుకూలంగా కావాలని కోరుకున్నాం. ఎందుకంటే గణనీయమైన ప్రగతి వచ్చే అవకాశం ఉంది. రెండోది సీకేడీ ప్లాంట్ అండి, అది కంప్లీట్ నాక్డౌన్ ట్రీస్ ప్లాంట్. అమెరికా వెళ్ళి ఆదాని గారిని అదే మానసికంగా సంకలో పెట్టుకెళ్ళి ఏం చేశారు, అమెరికాలో మోడీ గారు వెళ్ళి దిగిన వెంటనే ఆయన ముందే ఆదాని గారి మీద ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఆ దిక్కుమాలిన లక్షల కోట్ల నష్టం వచ్చే ఒప్పందాలు, విద్యుత్ ఒప్పందాలు నేను మాట్లాడలేదండి, దీంట్లో Telugu desam Party కానీ మిగతా వాళ్ళు కానీ మాట్లాడారు. జగన్ గారు చేసిన దాని మీద అవినీతి ఆరోపణలు వస్తే, అలాగే మిగతా విషయాల మీద ఆ కేసులు రద్దు చేసే ఉత్తర్వు ట్రంప్ గారు సంతకం పెట్టి పంపిస్తారు మోడీ గారిని, మరి ఆదాని గారిని ప్లీజ్ చేసుకోవడం కోసం. అందుకని సబ్జెక్ట్ అవుట్ ఆఫ్ కంటెస్ట్ అవ్వట్లేదండి, దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెప్తున్నాను. ఆ విధంగా అది మాట్లాడదాం. ఏ దేశం వెళ్ళినా ఎందుకు కాలిడినా ఏమున్నది రా నీ ఆదాని గురించి చెప్పడానికి కాక అని ఒక కవిత కూడా కొంతమంది వెళ్ళారు. Sir how far it is true is penetrative issue. సరే, coming back to the point, క్రితంసారి సర్వవిధాల మోడీ గారు ప్రయత్నించారండి. ఆయన అధికారంలోకి వచ్చిన కొత్త కియాని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రానివ్వకుండా చేయాలని ఆయనకి ఈ తరం తానం తరం తంపేది ఏమి ఉండదండి. ఏ శోషాన్ని అందరినీ వేసేసి ఎన్ని పొడి కసకస కస పొడి చేయలేదా Chandrababu naidu గారిని రెండు వేల పద్దెనిమిదిలో నరకయాతన ఐవీఆర్ కృష్ణ గారు పక్కనున్నా సరే ఎన్నికల కమిషన్ గారు ఎవరు ఏం చేశారో తెలియదండి. చిన్నపిల్లమా ఇవాళంతా భజన కొట్టుకోవడానికి, ఈ రాజకీయ నాయకులు గారు నోటుకో రోజుకో మాట, పూటకో పాట, రాత్రికో డ్యాన్స్ చేయడానికి ఇవాళ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల తాకట్టు పెట్టింది అది తీసుకురావడానికి. వచ్చి ఇరవై ఇరవై సంవత్సరాలు ఎన్ని రాయితీలు, ఏ మాకు ట్యాక్సులు కట్టలేదు, అద్భుతంగా చేసింది. అంటే ఆ విషయం రాయితీల్లో తల తాకట్టు పెట్టింది అనేది ఎందుకనంటే అండి, అక్కడ పెనుగొండలో వచ్చిన పరిశ్రమ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అత్యంత దగ్గరగా ఉంది. రెండోది ల్యాండ్తో పాటు వాటర్ ఎవ్రీథింగ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటమే కాకుండా పన్నుల మినహాయింపులు ఇంకొక పదిహేను సంవత్సరాలు సంవత్సరాలు కొనసాగేటట్లు ఇచ్చింది. రాష్ట్రానికి పన్నుల రూపేణా డైరెక్ట్గా రాకపోయినా ఇండైరెక్ట్గా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెరగటం వల్ల ఇప్పుడు అందులో ఉన్న చాలామంది ఇళ్ళు అనంతపురంలో ఉన్న బెంగళూరులోని దేవనహల్లిలో కూడా మొత్తం అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ ఉన్నాయి. అదర్ మిగతా లేబర్ కానీ టెక్నికల్ ఎంప్లాయీస్ కొంతమంది వచ్చిందండి. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాలు తక్కువ వచ్చింది, బట్ ఎకనామిక్ యాక్టివిటీ పెరిగింది. అనంతపురం లాంటి వెనుకబడిన ప్రదేశాన్ని జనాన్ని అక్కడ చూస్తే ఆ చుట్టుపక్కల నిజంగా రైతులు సొంత భూములు ఉన్నాయి అక్కడ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ నమ్ముకుని ఉంటారు. ఎంత సామాజిక వర్గాలు ఏది తీసుకున్నా బడుగు బలహీన వర్గాలు తాడితి పీడిత వర్గాలు ఏదైతే ఉన్నాయో ముప్పై వేలు నలభై వేలు అండి ఫ్యాక్షనిజం ఏరియా అనుకుంటారు పెనుగొండ అదంతా. అలాంటిది ఉన్నట్టుండి లక్షల్లో కోట్ల రూపాయలు హైవే మీద తెలిపోవటం, ఆర్థిక ఉద్దీపన జరగటం నిజంగా హ్యాట్సాప్ అండి. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దీంట్లో మోడీ గారు ఎన్ని కుట్రలు చేశారో తర్వాత సంగతి. ఆ తర్వాత తీసుకెళ్ళిపోయి దీనికి రెండు మూడు రెట్లు ఎక్కువ ప్లాంట్ మార్చి దాన్ని అక్కడ గుజరాత్ ఎక్స్పాన్షన్ చేయించుకుని తర్వాత ఇంకో ప్లాంట్ మొత్తం దాని తరగతి కాంపెన్సేషన్ ఐదు రెట్లు ఎక్కువ తీసుకున్నారు. అంతే ఎలా ఏమో ఇవి అవుట్ స్మార్ట్ చేశాడు అతను అనుకుని ఆ మనసులో ఆ కక్ష ఉండి ఉంటుంది. సరే వేరే సంగతి. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే అప్పుడు చాలా గట్టిగా జరిగింది. ఇస్సు కార్లు దో అంతకుముందు గవర్నమెంట్ దానికి కృషి చేసినా సరే, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో కృషి, కిరణ్ కుమార్ రెడ్డి గారిని తక్కువ చెప్పుకుంటే మంచిది లేండి. ఎంత తక్కువ చెప్పుకుంటే ఆయన గురించి అంత మంచిది, చాలా మంది తెలియదు. అందువలన సరే ఏది జరిగినా Chandrababu naidu గారు వచ్చేటప్పటికి అది కార్యరూపంలోకి రావటం, దాన్ని కొంత ఫ్యాస్టింగ్ చేశారు, రేటు మొత్తం ఫ్యాస్టింగ్ చేశారు. తర్వాత అశోక్ లేలాండ్, అశోక్ లేలాండ్ మచిలీపట్నం వెళ్ళే దాంట్లో ఆల్రెడీ ల్యాండ్ ఇవ్వటం జరిగింది. అది ఎందుకన్నా ఫ్యాక్టరీ కొంచెం పక్కన పెట్టింది, దాన్ని కూడా స్పీడప్ చేసుకోవాలి. ఇక హీరో కంపెనీ విభా స్కూటర్లు ఏదైతే ఉన్నాయో అది కూడా ఇవాళ ఫాస్ట్ ఫేస్లో ఉంది. అంటే పారిశ్రామికంగా కొంత వెళ్ళటానికి ఇవాళ టెస్లా అనేది ఇవాళ అంతర్జాతీయంగా చూస్తే అండి ఆ కార్ల మీద హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ ఇలా వేసే అన్ని మోడీ గారు వెళ్ళి తగ్గించ అప్పుడు ఆదాని గారు బెనిఫిట్ చేయడానికి ఏంటి అనేది వదిలేసేయండి. తర్వాత ఈయన చేయటం, టారిఫ్స్ ఎంత నష్టపోయాం, రాష్ట్రం దేశం ఎంత నష్టపోయిందో అది కూడా లెక్కలతో సహా వివరంగా ఉంటుంది. సరే మన కొలంబియా అనే ఆంధ్రప్రదేశ్ అంత దేశం లేదు, ఆ దేశ అధ్యక్షుడు కాళ్ళ సంఖ్యలు వేసి మా వాళ్ళని పంపిస్తే ఊరుకొని మా వాళ్ళు చేసిన తప్పు. ఎస్, అక్కడికి వెళ్ళిన ఇండియన్స్ చేసింది దుర్మార్గమైన తప్పు. దొంగదారులు even flight ticket O P T students కూడా కాదండి, దొంగదారులు మెక్సికోనో మిగతా ఐలాండ్స్కి వెళ్ళి షిప్పుల్లోనో అర్ధరాత్రి వెళ్ళిన దొంగతనంగా యాభై లక్షలు ఒక్కొక్కళ్ళు పే చేసి పంజాబ్ వాళ్ళు గుజరాత్ వాళ్ళు అత్యధికులు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తిప్పి పంపించడాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను తప్పుపట్టను, కానీ తప్పు పంపించిన విధానం నడుం వేయటం, చేతులు వేయటం, కాళ్ళ సంఖ్యలు వేసుకుని టాయిలెట్లకు వెళ్ళకుండా పదిహేను గంటలు ఎక్కడ పోసుకుంటారు? ఏ ప్యాడ్లు పెట్టుకోండి అంటారా? ప్యాడ్లు పోసుకుంటారా?
అది తప్పండి. ఆయన తిరస్కరించాడా, నువ్వు పంపి నేను తీసుకుంటాను విమానం పంపించి గౌరవంగా కావాలంటే అన్నాడు. మరి సరసత్తా సత్తాక గణతంత్ర రాజ్యమైన ఇది ఆదాని కోసం గారి కోసం పెట్టారు. బట్ ఈ విషయంలో చాలా జాగ్రత్తతో ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కియా ఫ్యాక్టరీలో ఎలాంటి ఇబ్బంది జరిగినాయో ఇవాళ దీన్ని టెస్లాని తీసుకురావాల్సిందే డెఫినెట్గా. C K D first plant, green field plant అయితే కూడా బాగుంటుంది. అది కూడా because they I think they are choosing near Sri City because close proximity to one side ఏంటంటే అటు అటు సైడ్ రైట్ సైడ్ అంటే దానికి మనం కింద చూస్తే అంటే పశ్చిమాన కియా ఉంటుంది, కొంచెం కిందకి వెళ్తే బెంగళూరు పక్కన Hosur manufacturing hub of automate automobile అండి, ఒకప్పుడు పూణే ఉండేది. అలాగే చెన్నై ఇది దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ చూస్ చేసుకుంటున్నారు అన్నారు. Mostly backward region of Nellore and Chittoor region డెఫినెట్గా అది రావాలని దీని మీద ఇంకా ఫాస్ట్గా దీని మీద లోకేష్ గారు ముఖ్యంగా థర్డ్ జనరేషన్ ఇండస్ట్రియలిస్ట్ గా ఉన్న మంత్రి భరత్ గారు కొంచెం గట్టివాళ్ళు వాళ్ళు. కానీ ఆ కోసిన మోడీ గారు విష దాని నుంచి ఎలా తప్పించుకొస్తారో చూడాలి. బట్ they trying hope కొంచెం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మిగతా ఇండస్ట్రీస్ ఇప్పుడు కళ్యాణ్ బాబు గారు చెప్పారు, ఇండస్ట్రీస్ ఎట్లాగూ లేవు, మనం ఉపాధి ఎప్పుడు రాదు, ఎందుకంటే ప్రత్యేక హోదా విభజన హామీల గురించి కాడి పడేశారు, మాట్లాడట్లేదు రాష్ట్ర ప్రభుత్వంలో. ప్రాణం ఇస్తానన్నాళ్ళు ప్రాణం ప్రాణాలు పోతున్నా సరే యువతరాన్ని పట్టించుకోవట్లేదు. పది పదిహేను లక్షల మంది యువతరం ఇండస్ట్రియలిస్టులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ గుజరాత్కి అవసరం లేకపోయినా అని కాదండి, అసలు హక్కు లేకపోయినా రాయితీని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసారు. దారుణంగా ఇంకా నడుస్తుంది, ఇంకా రోజు కూడా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ హక్కు రావాల్సిన అడగకుండా కాడి పడేసి బానిసత్వం చేస్తున్నారు. ఇది తరతరాలుగా ఎంత నా మీద తిట్టుకునే వాళ్ళన్నా సరే నేను చెప్పిన వీడియో శాశ్వతంగా ఉంటుందండి, నేను చెప్తున్నాను. తరతరాలుగా వీళ్ళు చేసిన అన్యాయాన్ని తాకట్టు పెట్టి భావి తరాలకు పదిహేను లక్షల మంది ఇండస్ట్రియలిస్టులు అయితే కోటి మందికి వాళ్ళ ఇంట్లో కూర్చుని కోటిన్నర మంది ఉపాధి పడతారు. అక్కడ కట్గోల్స్లోనూ హిందూపురం దగ్గర, లేకపోతే కడపలో ఉన్న రా రాజంపేటలోనో, లేదంటే పల్నాడులోనో, లేదంటే ప్రకాశం జిల్లాలో వీళ్ళందరూ సొంతంగా చేసే ఒక కోటిన్నర మందికి ఉపాధి వచ్చేది. అది అక్కర్లేదు, సినిమాలు చూసుకుందాం, కాళ్ళ చొక్కాలు చింపుకుందాం. చొక్కాలు చింపుకునే సంస్కృతి లేదండి. మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బస్సు ఆదాని గారు చెప్పుంటారు కానీ దాంట్లో మాయలో పెట్టండి అని ఈ విధంగా చేయటం అనేది టోటల్గా సైడ్ ట్రాక్ అవుతుంది. Due respect has to come back. Andhra Pradesh హక్కుల గురించి కూడా పోరాడాలని వారిని, అలాగే ముఖ్యమంత్రి గారు కాడి పడేసినట్టు సిద్ధాంతం ఉంటే దాన్ని కొంచెం సవరించుకోవాలి. ఎందుకంటే బహుళంగా దావోస్ వెళ్తే మోడీ గారి గురించి అంతిమంగా ఈ విషయంలో ఒకటి చెప్తాను. దావోస్ వెళ్ళారు Chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ గురించి ప్రొడక్ట్స్ గురించి. ఇంతకుముందు ఆయన పప్పుచారు తోటకూర ఎప్పుడు చెప్పి పక్కన పెడదాం, వెళ్ళారు, మంచి ప్రయత్నం, ఏం తీసుకొచ్చి అవ్వాలి, చెయ్యాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రొడక్ట్ చేయాలి. పైగా టీంని రామ్మోహన్ నాయుడు గారు వెళ్ళి గాలి మోటార్ల శాఖ మంత్రి దగ్గర కూర్చుని పోలవరం హక్కుల్ని తాకట్టు పెట్టి దాని మీద ఒప్పుకున్నారు అనేది చాలా ఆయన మీద ఉన్న అభిప్రాయం తొంభై తొమ్మిది శాతం పోయింది నాకు. రాష్ట్రానికి చేసిన అన్యాయం ఏదందో తరతరాలకి చెప్తాం, చెప్పడానికి మీడియా లేదు. సరే ఆయన ఉన్నారు, అక్కడికి వెళ్ళి లోకేష్ గారు, అక్కడికి వెళ్ళి ఈయన వెళ్ళి Chandrababu naidu గారు ఏం చేశారనేది ప్రయత్నం చేశారు. కానీ అక్కడికి వెళ్ళి చేసింది ఏంటంటే, మోడీ గారు చాలా బాగా మంచి ఆయన, గుజరాత్ ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారని పేర్లు ఉన్నాయి కదండి, చాలా గొప్పవాడు, ఆయన ఎన్నో చేస్తున్నారు మోడీ గారు అది ఇది అని వీరభజన చేశారు. అక్కడికి వచ్చి ఇన్వెస్టర్స్ దమ్మున్నాడు కదా మోడీ గారు, ఆయన రాష్ట్రంలో పెట్టుకుందాం అని చెప్పి అక్కడ పోతున్నారు. ఎవరైనా దావోస్ వెళ్ళి మోడీ గారు భజన చేస్తారండి? ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేసిందా? మహారాష్ట్ర వాళ్ళ ప్రభుత్వం ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ గారు అక్కడ మోడీ భజన చేయలేదు. నేను చెప్పింది సత్యం. ఎక్కడ Chandrababu naidu గారు, మోడీ గారు ఎక్కడ ఉండేవారు? ఇప్పుడు పరిస్థితులు ఈయన జైల్లో వేయించి నానా ఇబ్బందులు పెట్టి స్టేజ్ మీద షో చేయించారు. ఇవన్నీ ఆరోపణలన్నీ ఉన్నాం, అది డిఫరెంట్. ఇవాళ ఇవాళ నిర్ద్వందంగా కియాతో పాటు, కియా వస్తే సరే ఎక్స్పాన్షన్ ఏదో అన్నారు, దాంతోపాటు ఇవాళ ఏదైతే టెస్లా ఉందో సీకెడ్ నుంచి పూర్తి పాయింట్ అవ్వాలి. దీంతో పాటు ఎన్ని వన్ పర్సెంట్ అస్సాంకి ఏమన్నా డెఫినెట్, కానీ మోస్ట్ మనం అప్రిషియేట్ చేయాలి. ఇవాళ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ రాయితీలు ఈశాన్య రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ప్రత్యేక హోదా విషయంలో. ఒక్క మాట కూడా మానేసి కాడి పడేస్తే ఇది నగిషీలో అవుతుంది. కానీ బేస్గా మన కుర్రాళ్ళని ఇండస్ట్రియలిస్ట్గా చేసి భావితరాల వాళ్ళ గురించి మాట్లాడతాను నేను. రెండు వేల పంతొమ్మిది నుంచి అత్యంత ఉధృతంగా ఉద్యమం చేసాం. తొంభై శాతం మీడియా చూపించలేదు. పిచ్చి పిచ్చి బ్యాచ్ కొంతమంది కులగజ్జి బ్యాచ్, మత ద్వేష బ్యాచ్ ఎక్కడికి వెళ్ళిపోయారని మాట్లాడుతున్నారు. ప్రాణం పణంగా పెట్టి పనిచేసాం. మీరు కావాలంటే మీడియాలో ఎందుకు చూపించలేదో వాళ్ళని అడగమని చెప్తున్నాను. అందువలన కియాతో సారీ ఈ టెస్లాతో పాటు మిగతా యూనిట్స్ కూడా రావాల్సి ఉంది. బహుముఖంగా అన్ని ప్రాంతాల్లో డెవలప్మెంట్ అవ్వాల్సింది. ఒక బట్ పాజిటివ్ యాంగిల్ అండి ఇది. Let us hope for the best. కానీ విచిత్రం ఏంటంటే ఇది బిజినెస్ స్టాండర్డ్ అనే పత్రిక మొట్టమొదటిగా వేస్తే ఇది మూడోసారి అండి ఆంధ్రప్రదేశ్లో తెలుగు పత్రికలు మీడియాలో వేయలేదు. నేను మళ్ళా చెప్తున్నాను, అంటే బిజినెస్ స్టాండర్డ్ పద్నాలుగు రూపాయలు ఉంటుంది పత్రిక, కొనడం కష్టం అవుతుంది అనుకున్నారని చెప్తున్నానండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. వాళ్ళ స్ట్రాటజిక్గా బయట పెట్టకూడదని ఉంటున్నాం. Maybe I'm not point pointing out అన్న భరత్ గారు అండ్ ఎవరు లోకేష్ గారు అండి, absolutely. But let us wait and see అండి. హోప్ సంథింగ్, సమ్ హోప్. కానీ ఇది మాత్రం వన్ పర్సెంట్ ఎంతదైనా సరే మొత్తం యువతని పారిశ్రామికవేత్తగా చేయాలి. పది లక్షల రూపాయలు ప్రతి యువతకి పెట్టి ఇలా రాయితీలు ఇస్తే బ్రహ్మాండంగా వెళ్ళిపోతుందని ఆ రోజు కళ్యాణ్ బాబు గారు చెప్పారు కదండి, పెద్ద అధికారంలోకి వస్తే చేస్తామని. కాన్స్టిట్యున్సీలో ఇలా వెయ్యి మందికి ఎంతమంది సబ్జెక్ట్ కరెక్షన్, అలాగే వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలు చేస్తే అద్భుతం. నేను కొంత పాజిటివ్ హోప్తోనే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నిలబడాలి కసితో. ఆ రోజు విభజనలో విభజన అయిపోయింది కాబట్టి నేను విభజన విధానంలో చేసిన విధ్వంసం, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి కత్తి చేసేయమని చెప్పిన ఉత్తర భారతీయ జనతా పార్టీ అండ్ కంపెనీ చేసిన మోసం నుంచి తేరుకుంటున్న బాలారిష్టాల నుంచి మళ్ళీ తేరుకోవాలి. మధ్యలో ఐదు సంవత్సరాలు కాన్సన్ట్రేషన్ అంత ముందు కూడా గొప్పగా అయిందని కాదండి, ప్రయత్నం జరిగింది, should acknowledge. తర్వాత మాత్రం ఈ రాజధాని విధ్వంసం ఇవన్నీ చేసిన కార్యక్రమాల నుంచి కక్షాదింపు చర్యల నుంచి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, నేను కాదనట్లేదు. దీని నుంచి కొంచెం తేరుకునే విషయంలో మేము దీని మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది.